మనుస్మృతికి పాతరేసినఅంబేద్కర్ రాజ్యాంగాన్ని దళిత బహుజనులు కాపాడుకోవాలని దళిత నేత నీలం నాగేంద్ర విజ్ఞప్తి చేశారు. స్థానిక నీలంపాలెంలో అంబేద్కర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 75 గణతంత్ర దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యూత్ సొసైటీ అధ్యక్షులు ఏలూరు శ్రీనివాసులు, దేవరపల్లి రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
తర్వాత
కానీ కానీ ఖాళీ బాబాయ్.
రారా, మన నలుగురు తర్వాత రే, మన ఫోటోగ్రాఫర్ని పిలిపించా బావిని ప్రత్యేకం మనకి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తా అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తా అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం.
అంబేద్కర్ రాజ్యాంగం అజేయం. 1949 దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి ఒక రాజ్యాంగం అవసరమైంది. దాన్ని అంబేద్కర్ రచనా కమిటీ చైర్మన్గా 1949 నవంబర్ 26వ తేదీన అప్పటి ప్రధానమంత్రి నెహ్రూకి, సర్దార్ వల్లభాయ్ పటేల్ హోంమంత్రి వాళ్ళకి అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగ ప్రతిని అందించడం జరిగింది. కరెక్ట్గా 2 నెలల తర్వాత 1950 జనవరి 26వ తేదీన ఈ అంబేద్కర్ రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దాన్నే మనం రిపబ్లిక్ డే లేదా గణతంత్ర దినోత్సవం అంటున్నాం. అప్పటి వరకు వేల సంవత్సరాలుగా భారతదేశంలో కొనసాగుతున్న అంటరానితనం, మహిళలకు అవిద్య, ఈ విధంగా రాజాశ్రమాలు, ఈ విధంగా ఈ మనుస్మృతి అవిద్య వీటి మీద పోరాటం చేసి ఈ సకల హక్కులతో కలిసిన ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఇప్పుడు 70 సంవత్సరాలు అయింది. గతంలో ఓటు హక్కు కేవలం భూములు ఉన్న వాళ్ళకే ఉండేది, మున్ను కట్టే వాళ్ళకే ఉండేది, డిగ్రీ చదువుకున్న వాళ్ళకి మాత్రమే ఉండేది. ఇప్పుడున్న కమ్మారెడ్డి, బ్రాహ్మణి ఊరు కూడా వాళ్ళకు కూడా ఎవరు కూడా ఓటు హక్కు లేదు. కానీ అందరికీ 18 సంవత్సరాలు నిండిన మహిళకి, 21 సంవత్సరాలు నిండిన పురుషుడికి, ప్రతి ఒక్కరికి కులం, మతం, ప్రాంతంతో సమానంగా అందరికీ ఓటు హక్కు కల్పించింది. అందరి ఓటు హక్కు ప్రదాత అంబేద్కర్. అదేవిధంగా ఒక ఓటుకి ఒకే విలువ, అది మోడీకైనా సరే, ముత్తయ్యకైనా సరే, రాహుల్ గాంధీకైనా సరే, రహీంకైనా సరే, ఒక ఓటు ఒక విలువ సిద్ధాంతంతో అంబేద్కర్ భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని రచించాడు. కానీ ఈ అంబేద్కర్ రాజ్యాంగం అమలు 70 సంవత్సరాలు అయినా కానీ అంబేద్కర్ రాజ్యాంగానికి, సంక్షేమ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నారు. రామమందిరం కట్టు, అంబేద్కర్ విగ్రహం పెట్టు, ఓట్లు దండుకొని చూస్తున్నారే కానీ దేశ ప్రజలకి ఈ సంవత్సరం 70 సంవత్సరాల రాజ్యాంగం అమల్లోకి వచ్చినా కానీ ఇలా జీవించే హక్కుని తూట్లు పొడుస్తున్నారు. మొత్తం కూడా రిజర్వేషన్లు తీసేస్తున్నారు. జాతీయ పరిశ్రమలు ప్రైవేటీకరణ చేస్తున్నారు. ప్రభుత్వ పరిశ్రమల్లో ఉద్యోగాలు లేవు, బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ లేదు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు సంక్షేమ సబ్సిడీ రుణాలు మొత్తం కూడా రద్దు చేశారు. కేవలం ఈ జాబిల్లి పథకాలు పెట్టేసి, అంటే జైల్లో ఖైదీలు చనిపోకుండా అన్నం పెట్టినట్టు వాళ్ళకి ఈ అమ్మఒడి ఇవి తప్పితే కనీసం సంక్షేమ ఆటో కొనుక్కోవడానికి కూడా ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం లేని పరిస్థితి వచ్చింది. అదేవిధంగా విద్యలో కూడా దళితులు విద్య ఎదగకుండా విదేశాల విద్య కానీ లేదా రాష్ట్రంలో కానీ అనేక ఆంక్షలు పెట్టేసి విద్యను కూడా దళితులకు దూరం చేస్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మందిరాన్ని చూపించే, అంబేద్కర్ విగ్రహాన్ని చూపించే ఓట్లు పడతాను అనుకోవటం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలకి ఈరోజు కూడా శ్మశాన భూములు లేవు, ఇళ్ల స్థలాలు లేవు. కాబట్టి వీళ్ళకి మొత్తం కూడా బడ్జెట్ కేటాయిస్తున్నారు, సప్లాన్ అంటున్నారు, ఆ నిధులు ఎటుపోతున్నాయో తెలియడం లేదు. కాబట్టి అదేవిధంగా ఎస్సీ కేసుల్లో బెయిల్ ఇవ్వకూడదు. కానీ ప్రభుత్వాలు పార్టీ మరి చేర్పిసి బెయిల్ ఇచ్చి వెంటనే ముద్దాయిని అక్రకుల రక్షకులాగా ప్రభుత్వాలు ప్రవర్తిస్తున్నాయి. ఈ దళిత మంత్రులు, ఎమ్మెల్యేలు డమ్మీలుగా మారిపోయారు. కానీ కనీసం పార్లమెంట్ అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడలేని పరిస్థితిలో ఈ దళిత మంత్రులు, ఉప మంత్రులు ఉన్నారు. కాబట్టి మనం దళితులు పోరాడి అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడుకొని అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగ హక్కుల కోసం పోరాడాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.